హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం idli karapudi, ఇది ఇడ్లీకే కాదు దోశకైనా రైస్కైనా చాలా బాగుంటుంది. రైస్ చేసుకునేసినప్పుడు ఇది కొద్దిగా వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మనకేం కూర లేనప్పుడు కూడా ఈ పొడితో తినొచ్చు, దోశ మీద కూడా చల్లుకోవచ్చు. మరీ ఎక్కువ టైం లేని వాళ్ళు అయితే ఇలా చేసి పెట్టుకునేస్తే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా చేయాలనో దీని ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ మీద పెనం పెట్టుకునేసి ఒక కప్పు పల్లీలండి, మంట లో ఫ్లేమ్లోనే పెట్టుకునేసి ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ కానీ మీడియం కానీ పెట్టకూడదు, లేకపోతే పచ్చి వాసన వస్తుంది. దగ్గరుండి మనం కొంచెం టైం పట్టినా దగ్గరుండి ఇట్లా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇందులో ఒక అరకప్పు నువ్వులు వేసుకోవాలి. మనం ఒక కప్పు పల్లీలు తీసుకున్నాం కాబట్టి అరకప్పు నువ్వులు అయితే సరిపోతుంది. అదే మీరు కొంచెం ఎక్కువ తీసుకోవాలనుకుంటే 2 కప్పులు పల్లీలకి ఒక కప్పు నువ్వులు తీసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు నేను అరకప్పు తీసుకుంటా ఉన్నాను. మొత్తం ఇది కొంచెం చిటపట అన్న తర్వాత మనం ఇందులో పుట్నాల పప్పు కూడా ఒక అరకప్పు తీసుకోవాలి. ముందు మనం పల్లీలు బాగా వేయించుకున్న తర్వాత నువ్వులు వేయించుకోవాలి. నువ్వులు తొందరగా ఏగిపోతాయి కాబట్టి పల్లీలు మాత్రం బాగా వేయించుకున్న తర్వాతనే ఇవి వేసుకోవాలి. ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మరొక అరకప్పు మనం పుట్నాల పప్పు అండి, ఇవి కూడా వేసుకునేసి, ఇవి మనకేం పెద్దగా ఏగాల్సిన అవసరం లేదు, ఈ సెగకే సరిపోతాయి. మొత్తం ఇవి ఏగిన తర్వాత ఇవి ఒక ప్లేట్లోకి తీసుకునేద్దాం. ఇప్పుడు మనకి ఇవి బాగా ఫ్రై అయిపోయినాయి కదా, స్టవ్ ఆఫ్ చేసేసి ఇవన్నీ ఒక ప్లేట్లో వేసుకునేసి ఇదే పెనంలో మనం ఎండుమిరపకాయలు కూడా వేసుకునేద్దాం. నేను ఒక 12 ఎండుమిరపకాయల దాకా వేసుకుంటా ఉన్నాను. నేను తీసుకున్న కొలతలకి కరెక్ట్గా కారం సరిపోతుంది. మీరు ఇంకా కొంచెం కారం తగ్గించి తీసుకోవాలనుకుంటే ఒక 2 అట్లా తీయండి. ఇందులో మనం ఒక 2 స్పూన్లు ధనియాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకునేద్దాం. ఇవి కూడా మంట లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఇలాంటి పల్చటి పెనాలు తీసుకునేస్తే మనకి ఇవన్నీ తొందరగా ఫ్రై అయిపోతుంది. కొంచెం మందపాటి అయితే ఏగేకి లేట్ అవుతుంది కదా, అందుకే నేను ఇలాంటి దోశ పెనాలలో వేసుకునేసి వేయించుతానండి. చాలా ఈజీగా కూడా అవుతుంది. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకునేసి దాన్ని కూడా మరొకసారి బాగా ఇట్లా ఫ్రై చేసుకుందాం. మంట లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకునే దానివల్ల మనకి ఇవి కలర్ కూడా చేంజ్ అవ్వకుండా బాగుంటుందండి పొడి చూసే కూడా. ఇప్పుడు మొత్తం ఇవన్నీ ఒక ప్లేట్లో వేసుకున్నాం కదా, ఇవి బాగా చల్లారేంత వరకు పక్కన ఉంచుకునేసి మళ్ళీ మిక్సీ వేసుకోవాలి. మనం ఇందులో ఒక కప్పు తెల్లబాయలండి, పొట్టు తీయకుండా వేసుకోవాలి. చిన్న కప్పుకి మనకు కొలత వేసి చెప్పాలంటే ఒక గడ్డ మొత్తం తీసుకొనేసి ఇట్లా పొట్టు తీయకుండా వేసుకోవాలి. ఇప్పుడు అవి బాగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జారు పెట్టుకునేసి మిక్సీలో వేసుకునేద్దాం. మనకి ఇది కొంచెం బరగ్గా ఉంటే చాలు, మరి ఎక్కువ నున్నగా కూడా ఉంటే బాగుండదు కదా పొడి. మొత్తం వేసుకున్నాక దీనికి సరిపడంత కల్లుప్పు వేసుకునేద్దాం. నేను ఎక్కువగా కల్లుప్పే వాడతాను, అందుకే అదే చూపిస్తాను. మీరు సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఇవి మొత్తం వేసుకున్నాం కదా, మూత పెట్టేసి మనం దీన్ని పొడి చేసుకునేద్దాం. చూసారు కదా ఇట్లొచ్చింది. ఇప్పుడు మనం దీన్ని స్పూన్తో బాగా కలబెట్టుకునేయాలి.
అడుగున మనకి అతుక్కుపోయి ఉంటుంది కదా, ఇట్లా బాగా కలబెట్టుకునేసి మనం తెల్లబాయలు కూడా వేసుకునేసి మరొకసారి దాన్ని పొడి చేసుకునేద్దాం. ఇవి ఇట్లే వేసుకునేస్తేనే మనకి పొడి నిలువ ఉండేకి బాగుంటుంది, పొట్టు తీయకుండా వేసుకుంటే. మొత్తం వేసుకున్నాం కదా, ఇది బాగా ఇట్లా కలబెట్టుకునేసి ఇదంతా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇది బాగా చల్లారిన తర్వాత ఒక గాజు బాటిల్ లేకైనా ప్లాస్టిక్ డబ్బా లేకైనా తీసుకునేస్తే మనకి పొడి నిలువ ఉండేకి బాగుంటుంది కదా. ఇట్లా చేసి పెట్టుకుంటే మనకి ఏది కూర లేనప్పుడు కూడా ఇట్లా పొడి వేసుకొని తినచ్చండి. వేడి వేడి అన్నంలో ఇది వేసుకునేసి నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు ట్రై చేసి మీకు ఎట్లొచ్చిందో కామెంట్లో చెప్పండి.